ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే multipurpose non scratch scrubbing pads అనమాట. అంటే మీకు స్క్రబ్ డిష్ క్లాత్ అనమాట, వైర్ డిష్ క్లాత్. చూడండి, కొన్ని మనం ఇంట్లో వాడే ఆ స్క్రీ స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది, దాంతో కొన్ని రకాల సామాన్లు అడుగు అంటే మనం ఈ విధంగా తోమామంటే గీతలు పడతాయి. సో అవి పడకుండా ఈ క్లాత్ అనేది వైర్తో తయారయ్యి ఉంటుందన్నమాట. ఈ క్లాత్ చూడండి, మన కర్చీఫ్ లాగా ఇంట్లో యూస్ చేస్తాం, మనం చేతికి యూస్ చేస్తాం కదా చేతి గుడ్డలు, సేమ్ అలా కర్చీఫ్ టైప్లో ఉంటుంది చూసారా, ఇలా స్క్వేర్ టైప్లో. సో ఈ దీనివల్ల మనకి అంటే ఇంట్లో సామాన్ అలా స్క్రాచ్ ఏం పడదనమాట, ఓకేనా. ఇవి ఆరు పీసులు ఐదు వందల రూపాయలు. ఏది అమెజాన్ ఫ్లిప్కార్ట్లో చూడండి మీరు, లోకల్గా దొరకదు ఇటువంటి వైర్ డిష్ క్లాత్ వచ్చి. ఈ వైర్ డిష్ క్లాత్ లోకల్గా దొరకదు. మీరు లోకల్గా ఏం పెట్టుకొని ఉంటారు, నార్మల్ పీచు అంటే మీ కొబ్బరి పీచు ఉంటుంది చూడండి, అది స్క్వేర్ టైప్లో అవి పెట్టుకొని ఉంటారు. లేకపోతే ఈ స్టీల్ స్క్రబ్బరే ఉంటుంది ఎక్కడైనా మనకి ఆల్మోస్ట్ డిమార్ట్లో కూడా అటువంటివే దొరుకుతున్నాయి. కానీ ఇటువంటి క్లాత్ టైప్లో ఇవి ఉన్నాయి చూడండి, నాన్ స్క్రాచ్ మీకు డిష్ వాషింగ్ ర్యాక్స్ ఇవి ఉండదు, లోకల్గా దొరకదు. కనుక చక్కగా ఇది ఎంతకు దొరుకుతుంది, ఒకటి పదిహేను రూపాయలకు దొరుకుతుంది. ఆరు ఎంత, తొంభై రూపాయలు. కానీ ఆన్లైన్లో ఎంత, ఐదు వందలు. మీరు కావాలంటే అమెజాన్ ఓపెన్ చేసి non scratch dish washing racks R A G S అని టైప్ చేయండి. లేకపోతే wire dish dish cloths wire dish cloths అని మీరు టైప్ చేయండి, stainless steel wire dish cloths అని మీకు చక్కగా ఆ డిష్ క్లాత్ అని కొట్టగానే ఇవే చూపిస్తారు. కనుక మీకు ఫోటో కూడా పెట్టాను చూడండి, ఆ విధమైన ఫోటో కనిపిస్తుంది. నా మీకు ఆరు వచ్చి ఐదు వందలు, కొన్ని బ్రాండ్స్ ఇంకా ఎక్కువే ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో కూడా ఇదే ఉన్నాయి అన్నమాట, ఓకేనా. మీషోలో ఎంత ఉందో నాకు ఐడియా లేదు, బట్ చెప్తున్నాను తొంభై రూపాయలకి వాళ్ళు ఐదు వందలకు అమ్ముతున్నారు. చక్కగా మనం తీసుకొని వచ్చి రెండు వందలకు అమ్మొచ్చు, ఆరు అర డజన్ రెండు వందలు. సో లేకపోతే ఇప్పుడు అర డజన్ రెండు వందలు అమ్ముతున్నాము అంటే మీకు ఒకటి ముప్పై ఐదు రూపాయలు చొప్పున ఒకటి నలభై రూపాయలు ఇంచుమించు అమ్మినట్టు మనం ముప్పై ఐదు రూపాయలు అలాగా. కనుక మీరు ఈ విధంగా అంటే మీరు ఎన్ని పీసులు తీసుకుంటే అంత రేటు కూడా ఒకటి ఫార్టీ రూపీస్ అని అమ్మేయచ్చు. వాళ్ళు వచ్చిన జనాలు కస్టమర్ రెండు వందలకే కొనాలని లేదు, వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని తీసుకుంటారు. చక్కగా ఆ విధంగా కూడా సేల్ చేయొచ్చు. నలభై రూపాయలు అంటే ఎక్కువ సేల్ అవుతాయి. నెక్స్ట్ మీరు ప్యాకింగ్ అంటే ప్యాకింగ్ చేసి మూడు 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 వంద రూపాయలు మూడు వంద రూపాయలు అని ప్యాక్ చేసి షాప్స్కి, కిరాణా షాప్స్ ఉంటాయి చూడండి, వాటికి వేసుకుంటూ రావచ్చు అనమాట. సో ఎంత ప్రాఫిట్ ఉందంటే అంత ప్రాఫిట్ ఉందండి దీంట్లో. సో ఎంఆర్పి కాస్త ఎక్కువ ఉంటుంది, అంటే ఎక్కువ పెడతారు, దానికి తగ్గట్టు. ఇప్పుడు ఏ కిరాణా షాప్ సూపర్ మార్కెట్లో కొనాలన్నా వాళ్ళు కూడా ఆన్లైన్లో రేట్ చెక్ చేసుకుంటారు. ఆన్లైన్లో ఎక్కువ ఉంటుంది, మనది తక్కువే ఉంటుంది అనమాట. ఆన్లైన్లో ఐదు వందలు, మనం అర డజన్ రెండు వందలకే ఇస్తున్నాం. యాభై రూపాయలు రెండు వందల యాభై ఎంఆర్పి వేసి షాప్ వాళ్ళు అమ్మితే రెండు వందల యాభై వచ్చేటట్టు మనం ఇచ్చేయచ్చు. లేకపోతే మూడు వంద కదా మనం ఇచ్చేది, నూట ఇరవై ఐదు రూపాయలు వేస్తే దాంట్లో షాప్ వాళ్ళు నూట ఇరవై ఐదుకి అమ్ముకుంటారు మూడు. వాళ్ళ ఇష్టం, ఇరవై ఐదు రూపాయలు రెండు అమ్మితే రెండు రెండు అంటే ఆరు అమ్మితే యాభై రూపాయలు అంటే వాళ్ళే ఆటోమేటిక్ మార్కెటింగ్ చేస్తారు. సో లేని ప్రోడక్ట్ కనుక మీ దగ్గర తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ పసుపు అనుకోండి, పసుపు కారం ఇటువంటివి మార్కెట్ చేసేటప్పుడు ఆల్రెడీ వేరే బ్రాండ్స్ కూడా ఉంటాయి కనుక ఇది మనం తక్కువకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది అలా కాదు, ఇటువంటివి మీదే ఫస్ట్ అవుతుంది. ఇండియా మార్ట్ వెబ్సైట్లో సప్లయర్స్ ఉన్నారు, డైరెక్ట్గా వెళ్ళండి, ముఖాముఖి కలవండి, కలిసిన తర్వాతే కొనుగోలు చేయండి.